ఉత్సవాల సందర్భంగా జరుపుకుంటున్న సభకు ఇస్తున్నటువంటి కమ్యూనిటీ నరసింహ గారు, మన అరుణ పతాకాన్ని ఆవిష్కరించిన CPI జాతీయ కార్యదర్శి కమ్యూనిటీ అజీజ్ పాషా గారు, CPI జాతీయ కౌన్సిల్ సభ్యులు palla venkat reddy గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, కౌన్సిల్ సభ్యులు, కామ్రేడ్స్, పాత్రికేయ మిత్రులు, ఈ నూరేండ్ల పండుగ సందర్భంగా మీ అందరికీ CPI జాతీయ రాష్ట్ర పార్టీల వైపు నుంచి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇది మన పార్టీకి, మనందరికీ కూడా గర్వకారణమైన రోజు. 99 సంవత్సరాలు ఇలాంటి ముగుస్తున్నాయి, 100 సంవత్సరాలు అడుగు పెడతా ఉన్నాం. అంటే 99 ఏళ్ళుగా ఈ దేశంలో భారత communist పార్టీ అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నది, అనేక సమస్యలను ఎదుర్కొని నిలబడుతూ నిలదొక్కుతూ ముందుకు సాగుతున్నది. అంతేకాదు, అనేక విజయాలను కూడా సాధించింది. అయితే ఇవాళ మనం గమనిస్తూ ఉన్నాం, ఆనాడు అజీజ్ పాషా గారు చెప్పినట్టుగా ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు, బ్రిటిష్ వాళ్ళ వరుస పాలన ఉన్నది. అంతేకాదు, 550 పైబడి సంస్థానాల్లో రాజకీయ వ్యవస్థ సాగుతూ ఉంది. రాజు చచ్చిపోతే రాజు కొడుకు యువరాజు రాజ్యం వెళ్తాడు. అలాంటి రాజకీయ వ్యవస్థ, వతందారీ వ్యవస్థ, అణిచివేతలు, అయ్యాని బాంచని కాల్ముక్తని దురగతాలు, ఎలాంటి స్వేచ్ఛ హక్కులు లేవు, మనిషిని మనిషిగా చూసే రోజులు లేవు. అలాంటి రోజుల్లో మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద భారత communist పార్టీ ఏర్పడి తనదైన శైలిలో భూమి కొరకు, భుక్తి కొరకు, దాస్యుకాల విముక్తి కొరకు, కార్మికుల హక్కుల కొరకు, కర్షకుల సమస్యల పరిష్కారం కొరకు, యువకుల, విద్యార్థుల, మహిళల, సకల జనుల హక్కుల సాధనకై ఉద్యమ బాట పట్టింది. మరి బ్రిటిష్ వాళ్ళు అనేక కుట్ర కోసులు పెట్టినా, సంవత్సరాల తరబడి జైల్లో పెట్టినా అలు పెరుగని మరి ధైర్యంతో ఎంతటికైనా తెగించి ఇవాళ ఈ దేశంలో సంపూర్ణ స్వాతంత్రం సాధిస్తామని మరి మహాసభలో ప్రకటించినటువంటి ఏకైక రాజకీయ పార్టీ CPI పార్టీ అని మాత్రమే ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. సంపూర్ణ స్వాతంత్రం కావాలా, ఉత్తుత్త స్వాతంత్రం వద్దు, ఏదో భ్రమల్లో పెట్టే స్వాతంత్రం వద్దు అని చెప్పిన. అంతేకాకుండా ఆ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక సంస్థానాల్లో ఉద్యమ బాట పట్టింది. telangana లో మనందరికీ తెలుసు, మనందరి ప్రతి ఒక్కరు తెలుసు, telangana లో సాయుధ పోరాటం, మరి పశ్చిమ బెంగాల్లో తెగాబాగ్ పోరాటం, కేరళలో పునః పోరాటం, అనేక జమ్మూ కాశ్మీర్ అనేక రాష్ట్రాల్లో కూడా పోరాటాలు సాగినాయి. ఎందుకొరకు సాగినాయి? మాకు స్వేచ్ఛ కావాలి, హక్కులు కావాలి, శ్రమకు తగ్గ ఫలితం రావాలా, ఆ కష్టానికి తగ్గ ఫలితం రావాలని చెప్పి పోరాటాలు సాగినాయి. కార్మిక సంఘం 1925లోనే AITUC స్థాపించబడింది. ఈ పార్టీ మరి అనేక యువకుల, విద్యార్థుల, మహిళల లేదా హక్కుల సాధనకై సంఘాలు పెట్టింది. భారతదేశంలో ఖచ్చితంగా చెప్పగలను, ఛాలెంజ్ చేసి చెప్పగలను ఏంటంటే భారతదేశంలో ప్రజా సంఘాలు ప్రజల హక్కుల సాధనకై పోరాటాల కొరకై స్థాపించిన పార్టీ ఏదైనా ఉందంటే ప్రజా సంఘాల ఏర్పాటు చేసిన పార్టీ CPI పార్టీ మాత్రమే అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను.